ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం గురించి చాలా రోజుల నుంచి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వ్యాఖ్యలు వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆయన ఇటీవలే తన యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతూ ఆయన వ్యాఖ్యలు చేశారు. ఇక చెత్త పన్ను అంశాన్ని కూడా కేతిరెడ్డి ప్రస్తావించారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో చెత్త పన్ను వసూలు చేస్తే టీడీపీ రాజకీయం చేసిందని చెప్పుకొచ్చారు. వైఎస్ జగన్ విమర్శించిన విషయాన్ని గుర్తు చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి గురించి మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి గురించి కూడా ఆయన మాటలు వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి ఇంకొంత సమయం ఇవ్వాలని ఆయన సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పుడిప్పుడే అన్ని హామీలు అమలు చేయడం చాలా కష్టమని, ఇప్పుడే అభివృద్ధి చెందుతున్న ఆంధ్రప్రదేశ్లో ఇలాంటివి జరగడం చాలా అరుదైన విషయమని ఆయన చెప్పుకొచ్చిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. ఇలా కూటమికి ఆయన సపోర్టుగా మాట్లాడడంతో త్వరలోనే కేతిరెడ్డి పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో జనసేనలో జాయిన్ చేయబోతున్నారనే విషయం చాలా రోజుల నుంచి వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ deputy CM Pawan Kalyan గారికి కేతిరెడ్డి గారు కాల్ చేశారట. దీంతో ఫుల్ షాక్లో ఉన్నారట వైఎస్ జగన్ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం విదితమే.